నమస్తే పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని మీ అభిమానులు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు. మీరు మాత్రం బి గ్రేడ్ సినిమాలు చేస్తూ ఆ సినిమాలకు టికెట్ రేట్లు పెంచని రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను మీకు ఒకటే చెప్తున్నా, మీ సినిమాలు ఇక నుంచి చేయడం బంద్ చేయండి. పూర్తిగా మీ పార్టీ నిర్మాణం మీద ఫోకస్ చేయండి. నియోజకవర్గాల వారిగా నాయకుల్ని తయారు చేయండి. కార్యకర్తలకు నాయకుల్ని అందుబాటులో ఉంచండి. మీరు నాయకులకు అందుబాటులో ఉండండి. ఫ్యూచర్లో మీరు ముఖ్యమంత్రి అవుతారు. ఈ యొక్క బి గ్రేడ్ సినిమాలు చేసి మీరు ఆ సినిమాలకు డేట్లు ఇవ్వకుండా ఏదో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మీ బొమ్మను చూసి వాళ్ళు క్యాచ్ చేసుకోవాలని మీకు అర్థం కావట్లేదు. మీ ఇమేజే డ్యామేజ్ అవుతుంది. ఆ ఇమేజ్ డ్యామేజ్ కాకుండా ఒకవేళ సినిమాలు చేయాలనుకుంటే పూర్తిగా డేట్లు ఇవ్వండి, మంచి సినిమాలు చేయండి డెడికేట్గా. అంటే ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ చేసినట్టు చేయండి. సరే, మీకు అవి సినిమాలు ఇప్పుడు చేయాల్సిన అవసరం అయితే నేను లేదని అయితే భావిస్తున్నా. ఇక నుంచి సినిమాలకు ఆపేసి మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా పొలిటికల్ పార్టీని నిర్మాణం చేస్తూ ఫ్యూచర్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలని అయితే నేను.